గాయ్స్, రాత్రి నుంచి అయితే ఫుల్ వర్షం పడుతుంది మా విలేజ్లో. ఘోరంగా అయితే వానలు పడుతున్నాయి. మొత్తం రోడ్ మొత్తం బ్లాక్ అయిపోయింది. ఫుల్ వర్షం అంటే ఫుల్ వర్షం. చెరువు దగ్గరకు వెళ్తున్నాం, అలుగు కూడా వెళ్తుంది అని చూసడానికి. ఫుల్ ముందర ఆల్రెడీ మా వాళ్ళు పోతురు. గాయ్స్, మొత్తం ఫుల్ వర్షం పడుతుంది. ఇంకో అలుగు చూడు ఎట్లా వెళ్తుందో మొత్తం.
మొత్తం గుడిపోయింది.
ఇంకో ఇటు చూడు ఎట్లా అయిపోయింది మొత్తం. ఇంకో ఎట్లా పోతున్నాయి వాటర్ మొత్తం. రాత్రి నుంచి కంటిన్యూగా పడుతుంది వాన. ఇంకో మొత్తం ఇంకో మా వాళ్ళు ఇంకో చెల్లరా కదా మన వస్తారు. ఇంకో మొత్తం ఇంకో ఈయన చెప్పులు ఇప్పుతున్నాం.
మా చెప్పులు ఇస్తున్నాం గాయస్.
ఇంకో ఈ నవీన్ చూడు, మొత్తం ఫుల్ వర్షం, ఎటు పోనీకి అసలే. మొత్తం ఇంకా పడుతుంది వర్షం. ఇక్కడ సైడ్ ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా ఇంకో ఏడు చిన్నపాటి అలాగే వెళ్తుంది. మొత్తం వాటర్ ఎక్కువైనాయి, ఫుల్ వర్షం పడుతుంది. చూడండి గాయ్స్, మొత్తం ఫుల్ వర్షం పడుతుంది. రాత్రి నుంచి అయితే వర్షం కంటిన్యూగా కొడుతుంది. మా వాళ్ళు వెనకాల వస్తారు, పోతురు ఆల్రెడీ. ఫుల్ వర్షం, ఈ రోడ్ మొత్తం బ్లాక్ అయిపోయింది రోడ్ మొత్తం. జల్దిరా నవీన్, నవీన్ జల్దిరా భయా. చూడు వెనకాల ఎట్లా వస్తున్నా అన్న, ఫుల్ వర్షం ఆల్రెడీ. ఇంకో ముందర పోతుర్రు. ఇంకా గ్యాంగ్ మొత్తం ఎక్కడి నుంచి అక్కడ వాటర్ పోతూనే ఉన్నాయి. ఎక్కడి నుంచి అక్కడ నుంచి పొలాల లెక్కలు మొత్తం ఇంకో ఎట్లా పోతున్నాయి చూడండి పొలాల నుంచి. ఇంకో చూడండి మొత్తం వాటర్ ఫాల్స్ వచ్చినట్టు వచ్చినాయి, చిన్న వాటర్ ఫాల్స్. మొత్తం ఇక్కడ నుంచి మొత్తం వాటర్ వస్తూనే ఉన్నాయి, కంటిన్యూగా కొడుతుంది వర్షం. ఒకటే రోజులో మొత్తం, ఒకటే వన్ నైట్లో మొత్తం చేంజ్ చేసేసింది మొత్తం విలేజ్ని. ఇంకా పడుతుంది వర్షం కంటిన్యూగా. నిన్న చూడండి ఛత్రి కట్టుకొని ఎట్లా వస్తుండు అన్నా, ఏమైంది చూడండి గాయస్. కొంచెం అక్కడనే ఉంది ముందర చెరువు, అక్కడ ముందర ఉంది చెరువు. ఫుల్ వర్షం పడుతుంది, అక్కడ ఏం కనిపిస్తుంది, దూరం ఉన్నాయి. అంత ఫుల్ వర్షం పడుతుంది. చెరువు చూడండి గాయస్, మొత్తం నిండిపోయింది.
చెరువు
చూడండి గాయస్, మొత్తం నిండిపోయింది మొత్తం.
మొత్తం నిండిపోయింది గాయస్ ఈరోజు వర్షానికి.
నిన్న వాటర్ అక్కడ దాకా ఉండే, ఇప్పుడు ఇక్కడ దాకా అయిపోయింది మొత్తం. ఘోరం పరిస్థితి. ఇక్కడ ఉన్న అన్ని మునిగిపోయినాయి పొలాలు. అలిగెళ్తుందా? అలిగెళ్తుందంట గాయస్. మొత్తం ఫుల్ రెయిన్ గాయస్. చూడండి, ఆల్రెడీ కట్ట మీదకి అయితే వచ్చినాం. వెనకాల బ్యాక్ సైడ్ చూడండి వ్యూ. చెరువు చూడండి అసలు మొత్తం నిండిపోయింది చెరువు. ఫుల్ వాటర్ అంటే ఫుల్ వాటర్. అక్కడ ఉంది మా పొలం, అక్కడ ఉంది మా పొలం. మొత్తం మునిగిపోయింది అక్కడ పొలం కింది సైడ్ మొత్తం full water guys, full water. నిన్న ఎన్నిగానో కూడా లేవు వాటర్, ఫుల్ మొత్తం నిండిపోయింది గాయస్, మొత్తం నిండిపోయింది. ఇంకో వెనకాల ఇక్కడ పొలాలన్నీ కూడా మెల్లిమెల్లిగా మునిగిపోతున్నాయి. ఆల్రెడీ ఇంకో మా వాళ్ళు పోతురు ముంగడ. ఫుల్ వాటర్ అంటే ఫుల్ వాటర్. ఇక్కడే నైట్లో చేంజ్ అయిపోయినాయి, ఫుల్ వాటర్. నేను ఇన్నిగానం లేవా నిన్న, ఇంతగానం లేవు నిన్న. పోనీకి వచ్చింది అక్కడ సైడ్ నుంచి, ఇన్నిగానం వాటర్ లేవు. ఘోరం అయిపోయినాయి మా పొలం మునిగిపోవచ్చు ఆల్రెడీ. కింది మాటలు మునిగచ్చు కదా, కింది మాటలు నిన్ననే మోకాళ్ళ మట్టి నీళ్ళు ఉన్నాయి. కింద రెండు పెద్ద మాటలు వేసినాం, రెండు పెద్ద వేసినాం కానీ అవి మునిగిపోవచ్చు. ఉన్నాయి ఇంకా కింది రెండు మునగచ్చు. చూడు ఏం కూడా కనిపిస్తలేదు చూడు, ఓన్లీ తూటుపప్పు చెట్లే కనిపిస్తున్నాయి. అటు విష్ణునాల దాకా ఎక్కినాయి, విష్ణునాల పొలం దాకా. చూడు ఏం కూడా కనిపిస్తలే అసలు. మొత్తం ఎట్లా అయిపోయింది చూడు గాయస్, మొత్తం వర్షమే. ఇంకా పడుతుంది, కంటిన్యూగా పడుతుంది ఇంకా వర్షం, ఫుల్ వర్షం గాయస్. చెరువు అయితే అలిగెళ్తుంది గాయస్, మొత్తానికి చెరువు అయితే అలిగెళ్తుంది. మొత్తం ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా, అలుగైతే వెళ్తుంది చూడండి గాయస్. చెప్పు సామి బ్రో, అలిగెళ్తుంది గాయస్ మొత్తానికి అయితే. ఇంకో పోతున్నాయి వాటర్ కిందికని, ఘోరంగా పోతున్నాయి వాటర్. అలిగెళ్తుంది గాయస్. ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం గాయస్ దీనికోసం. మొత్తం ఫుల్ అయిపోయినాయి గాయస్ వాటర్ మొత్తం. చూడు గాయస్ ఘోరంగా వస్తుంది చూడండి గాయస్, అక్కడ ఘోరంగా వస్తున్నాయి వాటర్ చూడండి. ఇంకా ముందర పోయి చూపిస్తా కరెక్ట్ క్లారిటీగా. మొత్తం ఘోరంగా అలిగెళ్తుంది గాయస్, ఫుల్ వాటర్ గాయస్. ఆమె ఎట్లా అనిపిస్తుంది?
గాయ్స్, అలిగేది ఆల్రెడీ అన్న సాహసం చేసి కిందికి అయితే పోయిండు. అలుగు ఘోరంగా వెళ్తుంది గాయ్స్. మోడల్ ఘోరంగా వెళ్తుంది గాయ్స్. అలుగు అయినా పోతుంది గాయ్స్. ఫుల్ వాటర్ అంటే ఫుల్ వాటర్. అక్కడ నుంచి పోతున్నాయి, ఇక్కడ నుంచి వస్తున్నాయి. Full water. అన్న అయితే పోతుండు సాహసం చేసి. చూడండి గాయ్స్. అన్నా
వెళ్తున్నా, వస్తే నాతో పాటు మీరు కూడా రండి.
సాహసం చేసి అయితే మేము కూడా పోతున్నాం. ఫుల్ వాటర్ మొత్తం నూకేస్తుంది గాయ్స్. కాలు మొత్తం నూకేస్తుంది. ఎట్లా పోతుంది చూడు. ఆల్రెడీ ఈడు కూడా వస్తుంది గాయ్స్. Full water model మొత్తం కాలే నూకేస్తుంది గాయ్స్. Full water. మెల్ల మెల్ల పడతాం. ఇంకో అలుగు దూరంగా ఎట్లా పోతుందో,
అలుగు మీద ఫోటో దిగాలి గాయ్స్. సెల్ఫీ దిగా కాకా ఉండే సెల్ఫీ తీస్తాడు.
ఘోరంగా పోతుంది అలుగు.
అరే మీరు ఉండ్రి.
ఎట్లా పోతుంది చూడు, వాటర్ ఎట్లా పోతుంది చూడు. అటు వెళ్ళిపోతున్నాయి పొలాల మీదకి నడుచులే వెనకకి పోతే మా ఇల్లు వెనక. గాయ్స్ ఇంకో ఫుల్ వర్షం అలిగెళ్తుంది ఘోరంగా. పెద్ద టాస్క్ గాయ్స్. ఇవాళ వ్లాగ్ వచ్చేసింటే చెరువాలుగా అయితే వెళ్ళింది మొత్తానికి. మళ్ళీ తర్వాత ఇంకో వీడియో మళ్ళీ కలుద్దాం. Okay, bye.